బాగుందండి.
ఎలా ఉంది బ్రో సినిమా?
బాగుంది బ్రో, సూపర్, చాలా బాగుంది.
బాగుందా? ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి, గ్రేటర్ దెన్ కేజీఎఫ్.
ఫైట్స్ ఎట్లా ఉన్నాయండి?
బాగున్నాయి భయ్యా.
అన్ని బాగున్నాయా?
Yes, good.
ఎట్లా ఉన్నాయండి సినిమా?
సెకండ్ హాఫ్ ఎక్సలెంట్ అన్న, చాలా బాగుంది. Fights, elevations, everything excellent.
Fights ఎట్లా ఉన్నాయి? ఫైట్స్ చాలా బాగుందా?
చాలా చాలా బాగున్నాయి ఫైట్స్, చాలా బాగుంది.
ఎట్లా ఉంది సినిమా?
బాగుంది, సూపర్.
బాగుందా? ఫైట్స్ ఎట్లా ఉన్నాయండి? ఫైట్ సీన్స్ ఎట్లా ఉన్నాయి?
Goose bump.
ఏం నచ్చింది సినిమాలో అసలు?
Prabhas acting బాగుంది,
direction ఎట్లా ఉంది? బాగుందా? బ్లాక్ బస్టర్ మూవీనా?
బ్లాక్ బస్టర్, బాక్స్ ఆఫీస్ పక్కా.
బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిందా? ఓకే. ఎట్లా ఉందండి సినిమా?
బాగుంది బాగుంది,
బాగుందా? ఫైట్ సెట్ సీన్స్ ఎట్లా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి అన్న.
బ్లాక్ బస్టర్ మూవీనా? ప్రభాస్ని ఎట్లా చూపించారు?
బాగా పెట్టారన్న, బాగా పెట్టారు, సూపర్ ఉన్నాయి అన్న.
ఫైట్ సీన్స్ ఎట్లా ఉన్నాయి? ఫైట్ సీన్స్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్ ఎట్లా ఉందని అనుకుంటున్నారు?
అన్న ప్రశాంత్ నీల్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదన్న. ఇంకా ప్రశాంత్ నీల్ చెప్పా, ఫస్ట్ సినిమా నుంచి మనోడు ఖాళీ ఒక బ్లాక్ ఒక డార్క్ డైరెక్షన్ తోటి ముందుకెళ్తున్నాడు. బ్లాక్ బస్టర్ తోటి మళ్ళీ ఇంకొక బ్లాక్ బస్టర్ అయిపోతున్నాడు. ఖచ్చితంగా థౌసండ్ క్రోర్స్ పక్కా.
ఓకే. ఎక్స్ప్రెషన్ ఎట్లా పెట్టుకున్నారు? హై ఎక్స్ప్రెషన్ పెట్టుకున్నారా?
ఇంకా ప్రభాస్ నీల్ అంటే ఇంకా హై ఎక్స్పెక్టేషన్ కాకపోతే హై ఎక్స్పెక్టేషన్ ఇంకెక్కువ చాలా.
ఓకే. బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ బాక్సులు బద్దలు కాదు, ఇంకో ఇంకో బాక్స్ పెట్టి ఇంకోటి బద్దలు అవుతుంది.
ఇది టెన్ ఇయర్స్ తర్వాత మరో హిట్ అనుకోవచ్చా? మిర్చి తర్వాత, మిర్చి తర్వాత.
అవును, ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ ఎవరికి ఏంది? మిర్చి తర్వాత ఇంకో బ్లాక్ బస్టర్ వస్తుంది. డంకే ఆల్రెడీ వెళ్ళిపోయిందంట కదా, సాలర్ దెబ్బకి డంకే అసలు ఈడ లేదంట. అందుకే చెప్పినాక మనోడు అందుకే కావాలని దింపిండు అక్కడ. వాళ్ళు ఏదో అనుకున్నారు బాలీవుడ్ వాళ్ళు, మా సినిమా వస్తుంది, వీళ్ళ సినిమా ఎగిరిపోదామా ఎగిరిపోతుంది అని చెప్పేసి. వాళ్ళది ఇప్పుడు అత్తపత్త లేదు, ఖాళీ కాటా వెళ్ళిపోలేదు, ఎక్కడో వెళ్ళిపోయింది పతంగ. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
ఐనాక్స్ పీవీఆర్లో కూడా తక్కువ షోలు ఇచ్చి డంకేకి ఎక్కువ ఇచ్చారంట.
అసలు డంకీకి అవునన్న ఫస్ట్ డంకీకి ఎక్కువ ఇచ్చారు, కానీ ఇప్పుడు ఇప్పుడు డంకీ ఆడట్లే. ఇప్పుడు ఎవరు లాసు, వాళ్ళే లాసు. ఇప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది డంకీ ఏదో డంకీ ఏదో బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకోరు, డంకీ ఇప్పుడు అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళే లాస్ అయితే ఇప్పుడు వాళ్ళే అడుగుతారు మళ్ళీ మైత్రి వాళ్ళ దగ్గరికి వచ్చి మాకు థియేటర్స్ ఇవ్వండి అని చెప్పి.
అంటే ఫ్యాన్స్కి ఎలా ఉందంటారు సినిమా, లేకపోతే ఓవరాల్గా ఎట్లా?
ఫ్యాన్స్కి ఒక ఫీస్ట్ అండి ఇది, ఫీస్ట్ అంతే, ఫీస్ట్ ఫ్యాన్స్కి.
ఓకే. ఇప్పుడు బాలయ్య అది బోయపాటి రాజమౌళి మిక్స్ చేస్తే ఎట్లా ఉంటే అట్లా ఉంటే ఉండే అవకాశం ఉందా సినిమా?
అరే మీరు వాళ్ళని కంపేర్ చేయొద్దు అసలు. నీల్ డైరెక్షన్ ఒక separate fan base, Neel direction. మీరు అసలు ఎవరిని కంపేర్ చేయాల్సిన అవసరం లేదు. చాలా మంది ఉగ్రం అంటారు, కేజీఎఫ్ అంటారు, ఎందుకండి వాడి డైరెక్షన్ వాడిది, వాడి వాడికి తెలుసు కదా ఎక్కడ ఏది పెట్టాలి, ఎక్కడ ఏది ఉంటే ఫ్యాన్ పల్స్ అనేది తెలుసు అనమాట. సో ఆ విధంగా ప్లాన్ చేసిండు. ఏది సినిమా మిక్స్ ఉండదు దీంట్లో, పక్కా మంచి సినిమా, చాలా మంచి సెంటిమెంట్తో ముందుకు వస్తున్నాడు. ఒక్క సాంగ్తోనే హైప్ తీసుకొచ్చిండు. అసలు ప్రీ రిలీజ్ లేదు, ఏమి లేకుండానే జస్ట్ ఒక సాంగ్, జస్ట్ మన ప్రభాస్ అన్న నీళ్ళతోనే ముందుకు తీసుకెళ్తుండు సినిమాని.